సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి భూమిపై అవతరించిన మాసం పురటాసి మాసం. అందరికీ నమస్కారం. Welcome to Durga home talks. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ విష్ణుమూర్తి స్వయంగా పురటాసి మాసంలో భూమిపై అవతరించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసాన్ని మన తెలుగు వాళ్ళకన్నా ఎక్కువగా తమిళనాడులో బాగా జరుపుకుంటారు. తమిళులు పురటాసి మాసాన్ని నెల రోజులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఆ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో మనము పూజించుకుంటాము. ఆ వెంకటేశ్వర స్వామి మనకు స్వామి కాబట్టి మనము భక్తి శ్రద్ధలతో పూజించుకుంటాము. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అంటారు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి వారు భూమిపై ఆవర్భించిన మాసం కాబట్టి ఈ పురటాసి మాసాన్ని అంత భక్తి శ్రద్ధలతో పూజించుకుంటాము. అందుకని అంత ప్రత్యేకత. పురటాసి మాసం 2024 సెప్టెంబర్ 17 మంగళవారం ప్రారంభమై అక్టోబర్ 17 గురువారం ముగుస్తుంది. ఈ మాసంలో వచ్చే శనివారాలు ఎంతో పవిత్రమైన రోజులుగా భావిస్తాము. అన్ని శనివారాలు ఈ మాసంలో వచ్చేవి పూజిస్తే చాలా మంచిది. ఈ పురటాసి మాసంలో ఒక్క శనివారం అన్నా పిండి దీపాలతో స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. పిండి దీపాలను తయారు చేసుకోవడానికి ఒక గ్లాసు బియ్యం 2-3 సార్లు కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బియ్యం పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని మెత్తగా ఉండడానికి విరిగిపోకుండా జల్లెడ పట్టుకున్నాను. బియ్యం పిండిలో కొంచెం ఆవు పాలు, కొంచెం అరటిపండు వేసి కలుపుకున్నాను. ప్రమిదిగా చేసుకోవాలి ఇలా. తర్వాత పిండి దీపాలకు గోవిందనామాలు గంధం కుంకుమతో అలంకరించుకున్నాను. ఈ పురటాసి మాసంలో వచ్చే అన్ని శనివారాలు పూజిస్తే చాలా మంచిది. ఒకవేళ అలా కుదరకపోతే మొదటి శనివారం కానీ మూడవ శనివారం కానీ స్వామివారిని పూజిస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మన మీద ఉంటుంది.
తిరుమల శనివారాలు ఈ 2024 సంవత్సరంలో ఎప్పుడు వచ్చాయంటే, మొదటి తిరుమల శనివారం 2024 సెప్టెంబర్ 21, రెండవ తిరుమల శనివారం 2024 సెప్టెంబర్ 28వ తేదీ, మూడవ తిరుమల శనివారం 2024 అక్టోబర్ 5వ తేదీన, ఆఖరు తిరుమల శనివారం 2024 అక్టోబర్ 12తో ముగుస్తుంది. వెంకటేశ్వర స్వామిని పసుపు చామంతులతో, తులసి దళాలతో పూజించుకుంటే చాలా మంచిది. పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన శనిదేవుడి వల్ల కలిగే కష్టాలను తొలగిస్తానని ఆయన మాట ఇచ్చారు. అందుకే ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన వారికి శని ప్రభావం నుండి బయటపడవచ్చు. పిల్లల చదువు కోసం, వివాహం లేటయ్యే వారికి, సంతానం కలగడానికి, పిల్లల ఆరోగ్యం కోసం, అష్టైశ్వర్యాల కోసం ఈ తిరుమల శనివారాల్లో స్వామివారిని పూజించటం చాలా మంచిది. స్వామివారికి చలిమిడి దీపాలంటే చాలా ఇష్టం. వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ పురటాసి మాసంలోనే నవరాత్రులు కూడా మొదలవుతాయి. నేను ఈ మూడవ శనివారము స్వామివారిని పూజించుకున్నాను. 7 శనివారాలు చేసుకునే వారికి కూడా పురటాసి మాసం ఎంతో పవిత్రమైంది. నేను కూడా ఈ మాసంలోనే 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తున్నాను. నిత్య పూజ చేసి గోవిందనామాలు చదువుతూ తులసి దళాలతో స్వామివారి పాదాల వద్ద వేస్తూ పూజించుకున్నాను. గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ చదువుకోవచ్చు. ఆ స్వామివారి అనుగ్రహం మనకు కలుగుతుంది. అందరం ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని స్వామివారిని ప్రసన్నం చేసుకుందాం. స్వామివారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు ఉన్న దానిలోనే భక్తితో శ్రద్ధతో పూజించుకుందాం స్వామివారిని. ఆ ఏడుకొండల స్వామి కరుణా కటాక్షాలను పొందుదాం. ఆ శ్రీనివాసుని అనుగ్రహం పొందుదాం. స్వామివారిని పూజించుకోవడానికి ఆనవాయితీ అవసరం లేదు, ఎవరైనా పూజించుకోవచ్చు.
స్వామివారిని తులసీ దళాలతో, చామంతి పుష్పాలతో, ధూపదీప నైవేద్యాలతో పూజించుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే Durga HomeTalksను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని మంచి వీడియోల కోసం మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమో వెంకటేశాయ.